కీర్తిశేషులు అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా సత్యసాయి జిల్లా హిందూపురంలోని కిరికెర పంచాయతీ మిట్టబీదపల్లిలో ఉన్నటువంటి అన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గర పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే దాదాపు 200 మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం మరియు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు కొల్లకుంట అంజినప్ప, కిరికెర మాజీ సర్పంచ్ హెచ్ఎం రాము, మండల కన్వీనర్ అశ్వత్ రెడ్డి, రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు ex ZPTC Adinarayana, Arunachalareddy, ex MPTC Anji, Prakash, Anjaneyulu మరియు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కీర్తిశేషులు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కిరికెర పంచాయతీ మిట్టిమీదపల్లి గ్రామంలో వెలిసిన విగ్రహావిష్కరణకు ఈరోజు ఘనంగా నివాళులర్పించి పేద ప్రజలకు అన్నదానం చేస్తూ అలాగే వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.